హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu serial ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రవి మరియు శృతి అయితే ఇంట్లోకి వస్తారు. వచ్చాక మీనా అంటుంది, రండి రండి టిఫిన్ చేద్దురు, చపాతీలు చేశాను అని చెప్పి అయితే మీనా పిలుస్తూ ఉంటుంది అందరినీ. వెంటనే శృతి, సారీ మీనా, మేము బయటే తినేసి వచ్చాం అని చెప్పి అయితే అంటూ ఉంటుంది శృతి మీనాతో. వెంటనే బాలు అయితే ప్లేట్లో ఉన్న చపాతీ కర్రీని చేతిలో తీసుకొని టేబుల్ మీద గట్టిగా ఎత్తేస్తాడు. ఆ సౌండ్కి అయితే ప్రభావతి ఇలా అని అంటూ ఉంటుంది. మీనా కూడా అలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే బాలు అయితే మీకోసం అని చెప్పి మీనా రోట్లో పచ్చడి నూరింది, ఇప్పుడు తినము అని బయట తినేసి వచ్చాము అంటే అర్థం ఏంటి అని చెప్పి అయితే బాలు చాలా కోపడుతూ ఉంటాడు. ఏరా రవి, ఇది ఇలానని చేసేది మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. తిను చపాతీ తినురా అని చెప్పి అయితే చపాతీ తీసుకొని రవి నోట్లో పెడుతూ ఉంటాడు బలవంతంగా. మీనా అయితే బాలుని ఆపుతూ ఉంటుంది. ఏమండి ఏమండి ఆగండి అని చెప్పి ఆపుతూ ఉంటుంది. కానీ బాలు మాత్రం ఆగడు. మీ శృతి మాత్రం బాలు చేసే పనిని చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ప్రభావతి కూడా అరే ఆపరా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. బాలు మాత్రం వినకుండా అలానే చేస్తూ ఉంటాడు, చపాతీ నోట్లో పెడుతూ ఉంటాడు. వెంటనే శృతి జస్ట్ షటప్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అసలు మేనస్ లేదా నీకు, ఏం చేస్తున్నావు అని చెప్పి అయితే శృతి బాలు మీద కోప్పడుతూ ఉంటుంది. వెంటనే బాలు చేతి చూపిస్తూ లేదు అని అన్నట్టుగా చెయ్యి ఊపుతూ ఉంటాడు. మీనా అయితే అదంతా చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే శృతి ఇలా అంటూ ఉంటుంది మీనాతో, అసలు నువ్వు ఇతన్ని ఎలా భరిస్తున్నావు మీనా అని చెప్పి అయితే శృతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయితే మీనా ఏమీ మాట్లాడకుండా తలదించుకొని అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.